ఈరోజు బిగ్ బాస్లో మణికంఠని పంపించేద్దామా అంటూ కిరాక్ సీత అంటుంది. అయ్యో అలా అనొద్దండి అంటే ఇక అంతలోనే హరితేజ అంటుంది, మేము పంపక్కర్లేదు, నీ ఫ్రెండ్సే చాలు నిన్ను పంపించేయడానికి, మా వరకు ఛాన్స్ అక్కర్లేదు, ఎప్పుడు నిన్ను నామినేషన్లో గుద్దుతూనే ఉంటారు కదా అంటూ హరితేజ అనేసరికి ఇక అవును రోహిణి కూడా అదే అంటుంది, ఏంటో అందరూ నిన్నే నామినేట్ చేస్తున్నారు అంటే అంతలోనే కిరాక్ సీత అంటుంది, హౌస్ లోపలికి వచ్చారు కదా మీరు కూడా చూద్దు కానీ ఎన్ని రోజులు నామినేట్ చేయకుండా ఉంటారో మేము చూస్తాం అంటూ కిరాక్ సీత ఇచ్చి పాడేస్తుంది. మరొక వైపు నిఖిల్ మాత్రం తన టిఫిన్ని తన బ్రేక్ఫాస్ట్ని పక్కన పెట్టి మరి ఇక్కడ గంగవ్వ చీరలు మడత పెట్టుకుంటూ ఉంటే సాయం చేస్తూ ఉన్నాడు. వద్దురా బాబు నువ్వు చీరలు మడతెట్టలేవు పోరా అని అంటే, లేదు గంగవ్వ నీకు సాయం చేస్తాను రా ఇలా, నాకు కూడా బోర్ కొడుతుంది దా అంటూ తనకి సాయం చేస్తూ ఉంటాడు. ఇక్కడ గంగవ్వకి ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా నిఖిల్ అయితే సాయం చేస్తూ ఉన్నారు. పెద్దావిడికి సాయం చేస్తే మంచిదే కదా అంటూ నిఖిల్ అయితే చెప్తూ ఉంటే పక్క నుండి హరితేజ వింటూ ఉంది.